Sea food industry Australia ప్రతినిధులు, ఆ సంస్థ సీఈఓ వెరోనికా పాపకోస్టా, ఎస్ఐఏ ఎంగేజ్మెంట్ మేనేజర్ జాస్మిన్ కెల్లెలతో రాష్ట్ర విద్యా, IT, electronic శాఖల మంత్రి నారా లోకేష్ సిడ్నీ సమీపాన పారమట్టాలో సమావేశమయ్యారు. Sea food industry Australia CEO Veronica పాపకోస్టా ఈ సందర్భంగా మాట్లాడుతూ, రెండు వేల పదిహేడు నుంచి ప్రారంభమైన ఎస్ఐఏలో ఆస్ట్రేలియాలోని wild catch, aquaculture, sea food processing రంగాలకు చెందిన ముప్పై వేలకు పైగా వ్యాపారులు సభ్యులుగా ఉన్నారని తెలిపారు. తమ సంస్థ ప్రతి ఏటా ఆస్ట్రేలియా ఆర్థిక వ్యవస్థకు A U D three point five billion విలువైన వాటాను అందిస్తోందని చెప్పారు. బయోసెక్యూరిటీ, ఎగుమతి పనితీరును మెరుగుపరిచేందుకు ప్రభుత్వ, పరిశోధనా సంస్థలతో కలిసి పనిచేస్తున్నట్లు తెలిపారు. అనంతరం మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ, సముద్ర ఉత్పత్తుల ఎగుమతిలో ఆంధ్రప్రదేశ్ భారత్లో అగ్రగామిగా ఉందన్నారు. దేశం మొత్తం మీద ఆక్వా ఉత్పత్తుల ఎగుమతిలో ఏపీ అరవై శాతానికి పైగా వాటా కలిగి ఉందని తెలిపారు.